ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతమైన విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీ జీవితాన్ని ఎంతో వేగవంతంగా అభివృద్ధి పదంలోకి మార్చివేస్తుంది. నేను చెప్పే ప్రతి విషయాన్ని, చిన్న విషయాన్ని అయినా సరే చాలా నిశితంగా గమనిస్తూ ఉండండి. నేను చెబుతున్న విషయాలు మీకు కూడా అవునే, ఇలాగే జరిగిందే, నేను ఇలానే అనుకున్నానే అనే వాళ్ళంతా కమెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలా మీరు మొదట కమెంట్ చేయడంతోనే మీలో మార్పును మీరే అలవాటు చేసుకున్నట్టు. ఇది చాలా మంచి విషయం. మార్పుని ఆహ్వానించడం అంటే మిమ్మల్ని మీరే ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోనికి చేరడానికి మీకు మీరే సహాయం చేసుకున్న వారు అవుతారు. లైఫ్లో మోటివేషన్ కన్నా ముందు డిసిప్లైన్ ఉండాలి. డిసిప్లైన్ ఉంటే సక్సెస్ ఉంటుంది. సక్సెస్ ఉన్న చోట డబ్బు ఉంటుంది. సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడూ డిసిప్లైన్డ్గా ఉంటారు. అందుకే వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఎంతో కష్టపడి ఎన్నో విషయాలు గ్యాదర్ చేసి, గ్రౌండ్ వర్క్ చేసి, టైం పెట్టి వీడియోస్ చేస్తున్నాను. నాకు సపోర్టివ్గా మీరు వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలను. ఈ వీడియోతో నా జీవితంలో అంత గొప్ప మార్పు వస్తుందని పాజిటివ్గా ఆలోచించి నా వీడియోను చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇక విషయంలోకి వస్తే, ధనమేరా అన్నిటికీ మూలం అన్నాడు పెద్దాయన. డబ్బుకు లోకం దాసోహం అన్నాడు ఇంకో పెద్దాయన. ఎటువంటి సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా చుట్టూ చుట్టూ తిరిగి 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 డబ్బు దగ్గరికే వస్తుంది. డబ్బు అంత గొప్ప శక్తివంతమైనది కాబట్టే ప్రపంచం డబ్బు చుట్టూ తిరుగుతోంది. ఇప్పుడు నేను చెప్పే ఒక అద్భుతమైన పూజా విధానం, పరిష్కారం, మంత్రంతో కూడిన దీపం లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి ఆ మంత్రం ఏంటి, పాటించాల్సిన విధానాలేంటి అన్నీ తెలుసుకుందాం రండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా విధి విధానం పాటించండి. సకల సంపదలు అష్టైశ్వర్యాలు ఇచ్చి మీ ఇంట తిష్ట వేసుకొని కూర్చోనే లక్ష్మీ మంత్రం 108 సార్లు జపిద్దామా? ధనం దదాతు ముద్రా దేహి, ధనం దదాతు ముద్రా దేహి, ధనం దదాతు ముద్రా దేహి, ధనం దదాతు ముద్రా దేహి. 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 ధనం దదాతు ముద్రా దేహి.
ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు ముద్రా దేహి. ధనం దదాతు రుద్రామేహి. ధనం దదాతు ముద్రా దేహి. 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 ధనం దదాతు ముద్రా దేహి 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 ధనం దదాతు ముద్రా దేహి. ముందుగా నియమాలు తెలుసుకుందాం. ఈ లక్ష్మీ మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించాలి. ఇది కేవలం తెల్లవారుజామున 5 లేదా 5:30 ప్రాంతంలో. విశేషమైన ఫలితాలు పొందాలంటే బుధవారం లేదా శుక్రవారం రోజు ప్రారంభిస్తే మంచిది. మగవారైతే వారికి ఈ లక్ష్మీ మంత్రాన్ని ఒక తెల్ల కాగితంలో రాసుకొని ఆ పేపర్కు కొంచెం పసుపు కుంకుమ పెట్టి దాన్ని ఫోల్డ్ చేసి మీ జోబిలో ఉంచుకున్నా చాలు. శీఘ్రంగా ఫలితాలు పొందాలంటే 21 రోజులు ప్రతిదినం 5 గంటలకు లేచి మంత్రం పఠించాలి. పరుపు మీద కానీ మంచం మీద కానీ కూర్చోకూడదు, నేలపై మాత్రమే కూర్చోవాలి. ముఖ్యమైన నియమం, ముఖ్యంగా ఒక చిన్న దీపం తూర్పు దిక్కుకు పెట్టి మీ కోరిక లేదా మీ సమస్యను మనసులో చెప్పుకొని 7 సార్లు స్వీయ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత దీపం ముందు కూర్చొని మంత్రాన్ని జపించాలి. ఇలా 21 రోజులు చేయాలనుకున్న వారు ముఖ్యంగా ఒక బుధవారం లేదా శుక్రవారం నాడు తలకు పోసుకొని సాయంత్రం దీపారాధన చేశాక మీ కాళ్లకు పసుపు పూసుకొని చంపలకు గంధం పూసుకొని ఒక 5 మంది ముత్తైదువులను పిలిచి వాళ్ళ కాళ్లకు మీరే పసుపు నిండుగా పూయాలి. ఎప్పుడే గాని పాదాలకు వెలితి పెట్టి పూయకూడదు. వారి పాదాలకు మీరు పూసినప్పుడు బాగా అబ్జర్వ్ చేసి ఎక్కడా వెలితి లేకుండా పూయండి. ఒక 3 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటిపళ్ళు తాంబూలంలో ఉంచి కొన్ని పూలు తాంబూలంలో పెట్టి వారు మీకన్నా వయసులో పెద్దవారైతే మనస్ఫూర్తిగా మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందని నమ్మి నవ్వుతూ తాంబూలమిచ్చి కాళ్లకు మొక్కి అక్షింతలు వేయించుకోండి. ఇక్కడ ఒక చిన్న మాట, ఎవరైనా మిమ్మల్ని తాంబూలానికి పిలిచినప్పుడు మీరు ఎలా వెళ్ళాలంటే, తాంబూలం తీసుకోవడానికి వెళ్ళే ఆడవారు, పెళ్ళైన వారు ఎలా వెళ్ళాలంటే చీర కట్టుకొని వెళ్ళండి. ఎందుకు చీర కట్టుకొని వెళ్ళాలి అని చెప్తున్నానంటే, ఆధునీకరణ పేరుతో పెళ్ళైన స్త్రీలు కూడా పాపిట కుంకుమ పెట్టుకోవడం లేదు. ఒక స్త్రీ మనల్ని తాంబూలానికి రమ్మనిందంటే ఆవిడ మిమ్మల్ని లక్ష్మీ స్వరూపంగా భావించి మిమ్మల్ని ఇంటికి రమ్మని పిలిచింది. ఎంత ఆధునీకరణ అయినా సరే మన సనాతన ధర్మం ప్రకారం లక్ష్మీదేవి జీన్స్ వేసుకొని అయితే రాదు కదండి. అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. కాబట్టి తాంబూలానికి రమ్మని ఎవరైనా పిలిచినప్పుడు చక్కగా చీర కట్టుకొని, మెడలో నల్లపూసలు వేసుకొని, తలలో పూలు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని మరీ వెళ్ళండి. పెళ్ళైన ఆడవారికి ఐదవతనానికి మించిన ఆస్తి ఏదీ లేదు. ఈ పూజా విధానాన్ని అంత సవ్యంగా పాటిస్తే లక్ష్మీదేవత మీ ఇంట తిష్ట వేసుకొని ఉండటం ఖాయం. తదాస్తు.